షాజహాన్ వెల్డింగ్ షాప్ దగ్గర అయితే వాడు ఏడున్నరకి.
ఐక్యత CITU CITU. చలో విశాఖ, చలో విశాఖ, చలో విశాఖ. CITU CITU CITU.
ఆల్ ఇండియా మహాసభలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి ప్రారంభమైన విశాఖపట్నంలో. అయితే మేము ముదిగుబ్బ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం నుంచి రెండవ తేదీ విశాఖ చలో విశాఖ కార్యక్రమానికి జయప్రదం చేయాలని మేము కార్మికులము, CITU నాయకులు బయలుదేరి విశాఖపట్నం బయలుదేరి వెళ్తున్నాము. కనీసము ఇరవై మందికి పైగా పోతున్నాం మినీ బస్సు మాట్లాడుకొని. కాకపోతే కార్మికుల కర్షకుల హక్కులను కాపాడుకోసమై విశాఖలో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా మహాసభలో చర్చించాలని ఆల్ ఇండియా మహాసభలో ఈ నెల నాలుగవ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభకు జయప్రదం చేయాలని మేము చలో విశాఖ కార్యక్రమాన్ని పూనుకున్నాము. చలో విశాఖ, చలో విశాఖ, చలో విశాఖ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కార్మికుల కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
CITU, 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 CITU.
జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
చలో విశాఖ, చలో విశాఖ, చలో విశాఖ, చలో విశాఖ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. CITU అఖిల భారత మహాసభలు ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నందున ముదిగుబ్బ మండల శాఖ ద్వారా మినీ బస్సులో దాదాపుగా ఇరవై మంది బయలుదేరుతున్నాము. ఈ సభల ద్వారా కార్మికులకు జరుగుతున్న అన్యాయానికి అడ్డుకట్ట వేసి సా ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారో ఇవి ఎనిమిది గంటల పని కేంద్ర ప్రభుత్వ వైఖరి, దానికి కేంద్ర ప్రభుత్వం తానా అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ తందానా అంటా ఉంది. కాబట్టి ఈ కార్మికుల పట్ల చూపుతున్న ఈ అన్యాయ అమానుష ధోరణి దీన్ని ఎండగడుతూ ఈ విశాఖలో జరుగుతున్న ఆల్ ఇండియా మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి మేము ముదిగుబ్బ మండల శాఖ ద్వారా కోరుకుంటున్నాము. ముదిగుబ్బ మండల convener Babjan. C I T U, C I T U, C I T U.